పత్రికా స్వేచ్ఛను కాపాడండి. జర్నలిస్టులపై విజయసాయిరెడ్డి అనుచిత వ్యాఖ్యలను
ఏదైతే ఏబిఎన్, TV5, మహా టీవీ ఎండీల మీద, అదేవిధంగా ఆ ఛానల్లో పనిచేస్తున్న నిబద్ధత కలిగిన జర్నలిస్టుల మీద చేసిన వ్యాఖ్యల్ని ఏపీడబ్ల్యూజే తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. దీనికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆందోళనలు కొనసాగిస్తున్నాం. ఏదైతే రాజ్యసభ సభ్యుడిగా ఉన్న విజయసాయి రెడ్డి చేసిన వ్యాఖ్యలు అత్యంత బాధాకరంగా మేము భావిస్తున్నాం. ఇటీవల ఆయన ఏదైతే పోటీ చేసి ఓటమి పాలైన పరిస్థితి మనం చూసాం. అదేవిధంగా ఆయన మీద ఉన్న ఆ కేసుల కంటే వాళ్ళ పార్టీకి వచ్చిన సీట్లే తక్కువగా ఉన్నాయని చెప్పని కూడా మనం చెప్పవచ్చు. ఇటువంటి పరిస్థితుల్లో ఇంకా సిగ్గుపడని రాజ్యసభ సభ్యుడు విజయసాయి రెడ్డి తన మీద వచ్చిన ఏదైతే ఆరోపణలు ఉన్నాయో వాటిని నిరూపించుకోవాల్సింది పోయి దాన్ని దారి తప్పించే విధంగా మీడియా ప్రతినిధుల మీద తనదైన శైలిలో దుర్భాషలాడటాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇటువంటి వ్యాఖ్యలు మరోసారి చేస్తే విజయసాయి రెడ్డిని మీడియా సంస్థల నుంచి కూడా ఆయన పర్యటనలు కావచ్చు, ఆయనకు సంబంధించిన కార్యక్రమాలను కూడా బహిష్కరిస్తామని చెప్పని కూడా హెచ్చరిస్తాం.
జర్నలిస్టుల పట్ల సభ్య సమాజం తలదించుకునే విధంగా ఆయన మాట్లాడిన తీరు నిజంగా సిగ్గుసేటు. ఈ వ్యాఖ్యలని మనం జర్నలిస్ట్ యూనియన్గా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా సరే ఆయన మాట్లాడిన వీడియోలు సోషల్ మీడియా హల్చల్ అవుతున్నాయి. దాన్ని క్రెడిట్గా తీసుకొని విజయసాయిరెడ్డి మీద కేసులు నమోదు చేసి తక్షణం అరెస్ట్ చేయాలని చెప్పేసి ప్రథమంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా విలేకరుల సమావేశంలో విలేకరులు అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పాల్సింది పోయి వేరా మధు, ఏరా సీను, ఒరే గిరే, మీరు అమ్మకు పుట్టారా అబ్బకు పుట్టారా, మిమ్మల్ని నిజంగా మీ తల్లిదండ్రులు కన్నారా, ఏంటి అసలు మాట మాట్లాడతావు విజయసాయిరెడ్డి గారు? నీ పెద్దరికానికి రాజ్యసభ సభ్యుడికి నువ్వు మాట్లాడే మాటలకి ఏమన్నా పొంతనుందా? ఏంటిది? మహా టీవీ ఎండి వంశీకృష్ణ గారిని, ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ఎండి రాధాకృష్ణ గారిని, అదేవిధంగా TV5 Narendra Chowdary గారిని ఇష్టం వచ్చినట్లు నోటికి ఏది వస్తుంది? అసలు ఏమన్నా అర్థం ఉందా? అసలు రాజకీయాల్లో ఉన్నావు, ఒకసారి ఎంపీగా పనిచేస్తూ ఉన్నావు, నిన్నటిదాకా అధికారంలో పార్టీకి సెక్రటరీగా ఉన్నావు, ఇక నువ్వు మాట్లాడాల్సిన మాటలు ఏమైంది అసలు నీకు? నీ మీద ఆరోపణలు చేతనం నిరూపించుకో, దాని నుంచి బయటికి పడు, అంతే తప్ప దాన్ని వదిలేసి జర్నలిస్టును తిడితే నువ్వు చేసిన తప్పులు ఒప్పైపోతాయా? ఏంటిది? ఇప్పుడు నీపై 16 కేసులు ఉన్నాయి, 5 సంవత్సరాల నుంచి బెయిల్ మేము బయటికి తిరుగుతూ ఉన్నాం, పెద్ద మనిషిగా సెలవని అవుతున్నాం. నీ గురించి అందరూ తెలియదా? నువ్వు ప్రెస్ మీట్లో వెళ్ళాక ఒరే వంశీ, ఒరే మధు, ఒరే శ్రీనివాసరావు అన్నావు, ఒరే విజయసాయిరెడ్డి ఏంద్రా నువ్వు మాట్లాడుతున్నావు? మా జర్నలిస్ట్ ఒక్క మాట విలేకరుల సమావేశంలో అడిగితే నీ పరువు ఏం కావాలి? నీ వయసు ఎక్కడ ఉంది? నీ తల ఎక్కడ పెట్టుకుంటావు నువ్వు? ఏంటిది?
ఇప్పటికేం చెప్తున్నాం, ఈ సమాజంలో పత్రికలకు గౌరవం ఉంది. ప్రజాస్వామ్యంలో పత్రికలు చాలా విలువైన పాత్ర పోషిస్తున్నాయి. పత్రికా యాజమాన్యాలపై కానీ, ప్రజాస్వామ్యం మీద కానీ, పత్రికా స్వేచ్ఛ మీద కానీ భంగం కలిగించే విధంగా విజయసాయిరెడ్డి ఇంకోసారి మాట్లాడితే మాత్రం ఇప్పుడు జిల్లాలకే పరిమిత ఉద్యమం, రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన తీవ్రంగా చేస్తాము. అండ్ అరెస్ట్ చేసేంత వరకు జర్నలిస్టులుగా మేము నిద్రపోమని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాం.